అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, 500 సినిమాలు చేసిన టాప్ నటి అత్యంత దీన స్థితిలో కన్నుమూశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. 500 సినిమాలు చేసిన నటి ఆర్థిక సమస్యలు, అనారోగ్యంతో దీన స్థితిలో అయితే కన్నుమూశారు. వివరాలు చూస్తే బిందు ఘోష్ అంటే ఎవరికీ అర్థం కాదు, కానీ చిత్రం భళారే విచిత్రం సినిమాలో బ్రహ్మానందంకు జోడీగా నటించిన లేడీ కమేడియన్గా ఆమె అందరికీ గుర్తుండిపోయారు. వందల సినిమాలు చేసిన ఈ నటి అనారోగ్యంతో మరణించారు. ఆవిడ తమిళ నటి, కొరియోగ్రాఫర్, తెలుగులో కూడా బాగా ఫేమస్ అయిన బిందు ఘోష్ కన్నుమూశారు. తమిళంలో రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్, ప్రభు వంటి స్టార్లతో నటించిన ఈ నటి తెలుగులో బ్రహ్మానందంకు జోడీగా హిట్ సినిమాలు చేశారు. తెలుగులో వీరి కాంబినేషన్కు మంచి పేరుంది. దాదాపు 500 సినిమాల వరకు నటించిన ఈ సీనియర్ నటి ఆర్థిక సమస్యలు, అనారోగ్యంతో మరణించడం చాలా బాధాకరం. రీసెంట్గా వచ్చిన ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలో అన్నీ పోగొట్టుకున్నామన్నారు. ఇల్లు, వాకిలి, డబ్బు, బంగారం అన్నీ పోయాయన్నారు. విమల ఆమె రియల్ నేమ్ కాగా బిందు ఘోష్ అనేది స్క్రీన్ నేమ్. 1982లో వచ్చిన తమిళ సినిమాతో తెరంగేట్రం చేశారు. ఈ సినిమా తర్వాత ఉరువంగల్ మలారం మరలారం, అలాగే డౌరీ కళ్యాణం, అలాగే మరికొన్ని తమిళ సినిమాల్లో నటించారు. తమిళ సినిమాతో మాత్రమే కాకుండా తెలుగు, మలయాళంలో కూడా కొన్ని సినిమాల్లో నటించారు. చివరగా 1992లో వచ్చిన తెలుగు సినిమాలో నటించారు. ఆ తర్వాత ఆమె సినిమాలకు దూరమయ్యారు. సినిమాల్లో నటిస్తూనే సన్యాసిలా బ్రతికిన వ్యక్తి బిందు ఘోష్. సినిమా అవకాశాలు లేకపోవడంతో ఆమెకు కష్టాలు మొదలయ్యాయి. దీంతో తను కూడబెట్టిన ఆస్తులన్నీ పోగొట్టుకుని అద్దె ఇంట్లో ఉన్నారు. ఆరోగ్యం కూడా పాడైపోయింది. వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేక చాలా మంది చాలా వరకు ఇబ్బంది పడ్డారు. బిందు ఘోష్కి ఇద్దరు కొడుకులు ఉన్నప్పటికీ అందులో ఒకరు తను చూసుకోలేనని చెప్పి వెళ్ళిపోయాడు. రెండో కొడుకు బిందు ఘోష్ దగ్గరే ఉంటూ వచ్చారు. ఆయన ఇంటి అద్దె, వైద్య ఖర్చులని చాలా కష్టపడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లోనే కొద్ది రోజుల కిందట నటి షకీలా సహాయంతో కేపీవై బాలా బిందు ఘోష్ను కలిసి 80,000 ఇచ్చి సహాయం చేశారు. అంతకుముందు నటుడు విశాల్తో సహా చాలా మంది సినీ ప్రముఖులు సహాయం చేస్తూ ఉండగా ఇవాళ మధ్యాహ్నం ఆవిడ చనిపోయారు. ఆమె వయసు 76. సినిమాల్లో నటిస్తున్నప్పుడు 1000 నుంచి 3000 వరకు జీతం తీసుకునేవారు.